Hi అండి అందరికీ. ఇది అయితే మా బాబు అన్నప్రాసన వేడుకండి. ఈశాన్కి అన్నప్రాసన అయితే మేము చేస్తున్నాము. చాలా చాలా అండి హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఎనిమిదో నెల వచ్చి ఒక టెన్ డేస్ అయితే అయిందండి. మార్చి ట్వంటీ సెకండ్న మేమైతే మా అబ్బాయికి అన్నప్రాసన చేసాం. ఇదిగోండి ఇక్కడ అన్నప్రాసన చేసేది అయితే ఫస్ట్ మా అమ్మ నాన్న. అంటే అమ్మ నాన్న ఎందుకు చేస్తున్నారంటే అత్తయ్య మావయ్య గారు లేరు కాబట్టి తాతయ్య చేయించాలంట. పిల్లాడికైనా పిల్లకైనా చాలా మంచిదంటండి. నేను చూశాను, అందుకని నేను మా నాన్నతో అమ్మతో చేయించాను అనమాట ఇక్కడ అన్నప్రాసన. మా దేవాంశ్ కూడా చూశారు కదా, మా దేవాంశ్ కూడా మా అమ్మ నాన్న చేశారు. అందుకే ఇక్కడ మా అమ్మ నాన్నతో ఫస్ట్ అయితే అన్నప్రాసన అయితే చేయించాను. ఇదిగోండి ఇక్కడ హడావిడిగా చాలా హడావిడిగా చేసాము డెకరేషన్ అయితే. ఎవరింట్లో పని వాళ్ళు చేసుకోలేం కదండి. చూసారా, ఈశాన్ అని మా సింపుల్గా మా తోడుకోడలు రాసింది. అది రాసి ఖాళీ కూడా నాకైతే లేదు. లాస్ట్ వీడియో చూసే ఉంటారు కదా, అర్ధరాత్రి నుంచి మేము చేసిన పనులు. ఇదిగోండి నెక్స్ట్ మా బావగారు అక్క వాళ్ళు వీడియోలో కనబడడానికి ఇష్టపడలేదు, అందుకని వీడియో తీసాను కానీ వాళ్ళని కవర్ చేసేసాను అనమాట ఫేసెస్. నెక్స్ట్ వాళ్ళైతే మా అబ్బాయికి క్షీరాన్నం తినిపిస్తున్నారు. మా వాడు తిన్న మొర్రు అని అటు ఇటు అటు ఇటు అటు ఇటు జరిగిపోతున్నాడు. పాపం వాడికి అంతా కొత్తగా ఉంది. ఒక్కొక్కళ్ళు వస్తుంది పెట్టడం, అప్పుడే కదండి పెట్టడం. అంతవరకు అయితే మేము ఇడ్లీ తప్ప ఏమీ తినిపించలేదు. సర్లేక తినిపించాలన్నా తినిపించలేదు. ఇక్కడ మా ఏంటంటే హడావిడి, పొద్దున్నే ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి ముహూర్తం. ఈ హడావిడిలో ఏం చేస్తున్నామో ఎలా చేస్తున్నామో కూడా ఏమీ తెలియట్లేదు. ఇక్కడ చూడండి మా దేవాంశ అల్లరి. ఇక్కడ వాళ్ళ డాడీ అయితే కొడుకుని చక్కగా ఫోటో తీసుకుంటున్నారు. మా వాడైతే ఆడుకుంటున్నాడు కూర్చుని. మా నాన్నగారు అమ్మగారు అక్షింతలు అయితే వేసేసి వచ్చారనమాట. అక్షింతలు వేయడం మర్చిపోయారు, అందుకని అక్షింతలు వేయడానికి మళ్ళీ వెళ్ళారు. ఇక్కడ నేను మా హస్బెండ్. ఇదిగో మా దేవాంశ్ గారు చూడండి, పాపం వాడు ఎలా తింటున్నాడా అని చూస్తున్నాడు. ఇది లాస్ట్ టైం ఇదైతే చాలా బాగా జరిగింది. మాదైతే కనుక నేను గజిబిజి టైం లేదనమాట. పొద్దున్నే మళ్ళీ టైం లేకపోవడం వల్ల ఉంగరంతో అయితే తినిపిస్తున్నారు ఇక్కడ. సాయిబాబా ఉంగరం, మా అమ్మగారి కంటే సాయిబాబా అంటే చాలా ఇష్టం, అందుకని మా నాన్నగారు సాయిబాబా ఉంగరం ఉంది, అందుకని ఆ ఉంగరంతో తినిపించమంటే ఆ ఉంగరంతోనే అందరం పెడుతున్నాం అనమాట. ఒక్కొక్కళ్ళు త్రీ టైమ్స్ పెట్టాలి కదా, అలా త్రీ టైమ్స్ ఒక్కొక్కళ్ళు పెడుతున్నాము. మా హ్యా చాలా హ్యాపీగా అయితే జరిగిందండి అన్నప్రాసన అయితే మా అబ్బాయికి. మీరు కూడా చూసి ఆనందించండి.
సరిగా మా అత్తయ్య గారు, మా పెద్ద అత్తయ్య గారు, మా తమ్ముడు మరదలు, మా మా తమ్ముడు మరదలు పెట్టినాడు. మావయ్య వద్దురా, ఇప్పుడు అందరూ పెట్టారు రా బాబు, తినలేక చచ్చిపోతున్నాను రా బాబు, వద్దురా, ఒకే రోజు ఇంత ఎందుకురా కూరేస్తున్నాను నాకు అని ఫేస్ పెట్టాడు. ఎంత నవ్వొచ్చిందో అది నాకైతే. మీరు కూడా చూసారా అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ దిగండి నాన్నగారితో ముచ్చట్లు, కొడుకు బాబు ముచ్చట్లు చూడండి. ఫొటోస్ దిగుతానికి ఫోజులు ఇస్తున్నారు ఇద్దరును. టోపీ పెట్టుకున్నాడు ఏదో.
ఈ టోపీ అయితే మా నాన్నగారు అరకులో నుంచి తెచ్చారు. ఏకంగా అరకు చూడడానికి వెళ్ళారు ట్రిప్పు. ఆ ట్రిప్లోంచి వీడికోటి దేవాంశ్ కోటి రెండు తెచ్చారనమాట. వీడిది మా అమ్మగారు ఇంటికి తెచ్చారనమాట, వీడికి పెడదాం బాగుంటుందని. కరెక్ట్గా ఫిట్ అయిందండి మా వాడికి అది. ఇదిగోండి ఇప్పుడు మా వాడు ఏం పట్టుకున్నాడో చూడాలి కదా. ఫస్ట్ ఒకసారి వేయించాము, అప్పుడైతే బుక్ టచ్ చేశాడు, కానీ టైం లేదు మన అన్నప్రాసన చేసేయాలని వెంటనే తీసేసాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే బుక్కే టచ్ చేశాడండి మా వాడైతే ఖచ్చితంగా కలెక్టర్ అవుతాడు. సరే ఇక్కడ చూడండి నెక్స్ట్ టైం ఎలా వస్తాడు ఏంటి చూడాలి కదా. చూడండి పాకడానికి పాపం చాలా ఇబ్బంది పెడుతున్నాడు. వీటి బట్టలు చూసారా ఎంత పొడుగ్గా ఉన్నాయో, చాలా నవ్వు వస్తుంది. చూడండి వెనకాల పాపం ప్యాంటు చాలా పొడుగుపోయింది, పాకలేక పాకలేకుండా వచ్చి మనీ పట్టుకున్నాడు అనమాట. ఈసారి అయితే మనీ పట్టుకున్నాడు, ఫస్ట్ టైం మాత్రం బుక్కే పట్టుకున్నాడు. ఇది సెకండ్ టైం అండి. ఇంకా సరదా కదా ఇలా చేయడం, అందుకని నేను ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి పెట్టాను అనమాట. అలా చాలాసార్లు పెంచి ఒక ఫోర్ టైమ్స్ అనుకుంటా. పాపం మా వాడు, అమ్మ ఎందుకే బాబు ఇన్నిసార్లు ముట్టుకుంటాను లేవే, ముట్టుకోక ఏం చేస్తాను, నువ్వు చెప్పినట్టే చదువుకుంటాను లేవే బాబు అన్నట్టు ఫేస్ పెట్టాడు. ఇక్కడైతే చూడండి ఇవన్నీ తీసేసి ఇంకా అక్కడికి వచ్చేటప్పుడు కలిసిపోయాడు అనమాట. ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు ఇక్కడ, రా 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 అని చూస్తున్నాడు భలే. అక్కడ ఎదర పిలిచే వాళ్ళందరినీ చూస్తున్నాడు. ఇది కూడా నెక్స్ట్ ఇప్పుడు పట్టుకున్నాడు బుక్. ఇక్కడైతే ఫస్ట్ మనీ పట్టుకున్నాడు కదా, తర్వాత క్షరణమై పట్టుకున్నాడు, థర్డ్ బుక్ పట్టుకున్నాడు. ఇది ఒక్కోటి ఒక్కోటి తీసేసిన తర్వాత ఇవన్నీ తీసేసి మళ్ళీ పెట్టేశాను ఇవన్నీ. మళ్ళీ ఏం పట్టుకున్నాడో చూద్దామండి. చూడండి వాడు ఎక్స్ప్రెషన్స్, క్యూట్ ఎక్స్ప్రెషన్స్. పాపం బా పాకడానికి ఆస్కారం లేదనమాట, జారిపోతుంది. ప్యాంట్ ఏమో కోఆపరేట్ చేయట్లేదు. అందుకే అప్పుడు కూడా నేను కంఫర్ట్గా ఉండే బట్టలే కొన్నాను, ప్యాంటు షర్టు. ఇవి కూడా నాకు నచ్చలేదనమాట. షాప్లో షాపింగ్ చేసాను, చిన్న బాబుతో వెళ్ళడం వల్ల నాకు ఎక్కువ చూసే టైం లేదు, ఏం చేయాలో తెలియక ఇంకా అక్కడ ఉన్న దానిలోనే నాకు నచ్చింది తీసుకొచ్చేసాను అనమాట. ఎప్పుడూనండి మా బాబుకి బట్టలు కొందామంటే సెట్ అవ్వవు, నాకు అస్సలు నచ్చవు, కానీ ఏదో ఒకటి కాంప్రమైజ్ అయ్యి తీసుకోవాల్సి వస్తుంది. ఈసారైనా బర్త్డేకి మంచి బట్టలు అయితే కొనాలైతే అనుకుంటున్నాను. ఓకేనండి. ఇక్కడ కానీ వాడి వెయ్యగానే చాలా బాగుందనమాట డ్రెస్, చాలా నిండుదనం వచ్చింది. వాడు కొంచెం కలర్ ఉంటాడు కదా, ఆ కలర్కి బాగా సూట్ అయింది, బాగుంది. ఇంకోండి వెనకాల నేను ప్యాంటు మడతాడుతున్నాను అనమాట. చిన్నపిల్లలకి అప్పటికే సరిపోయే జతకుంటే అది ఆ రోజు తప్ప ఇంకో రోజు వేయడానికి ఉండట్లేదు. కొంచెం పెద్దది కొంటే తర్వాత వేయటానికి ఉంటుంది కదా అనే ఆలోచనతో టూ ఇయర్స్ బాబుకి అయితే తీసుకున్నాను నేను. పాపం మళ్ళీ మా వాడు పాక్కుంటూ పాక్కుంటూ వస్తున్నాడు చూడండి. మళ్ళీ అన్నీ అరేంజ్ చేసి పెట్టాను. ఈసారి ఏం పట్టుకుంటాడో చూడాలి మావాడు. మా హస్బెండ్ రావట్లేదని ఎదరకు బంతిపూలకి ఎగరేస్తున్నారు. రామ్మ బా ఎదరకరా ఎదరకరా అని తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ, పెద్దమ్మ వీళ్ళందరూ ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట. ఎదురుండి రా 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 అని.
పాపం చిన్నపిల్లల కష్టం కదా ఇలాంటివన్నీ ఒకే రోజున టాస్క్లు అన్నీ ఒక్క రోజునే పెట్టేస్తే ఎలాగా. పాపం ఏదోలా వస్తున్నాడులే, ఇంక వీళ్ళు బాధపడలేము, నన్ను వదలరు వీళ్ళు, వీళ్ళకి ఏదోలాగా తీసేస్తానంటే నాకు గొడవ వదిలిపోద్ది అన్నట్టు పెట్టి చక్కగా చూస్తున్నాడు అనమాట, ఏది తీయాలి ఏది తీయాలి అని. చూడండి ఇదిగోండి బుక్ పట్టుకున్నాడు ఈసారి. ఇది థర్డ్ టైం అనమాట. థర్డ్ టైం బుక్ పట్టుకున్నాడు. ఫస్ట్ టైం బుక్ పట్టుకున్నాడు, థర్డ్ టైం బుక్ పట్టుకున్నాడు, పెన్తో ఆడుతున్నాడు అనమాట. నేనైతే కడుపులో ఉన్నది ఒకటే అనుకున్నాను, కలెక్టర్ అవ్వాలి, బాగా చదవాలి అయితే అనుకున్నాను. అలాగే తను బుక్ పట్టుకున్నాడు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఫస్ట్ ఫస్ట్ బుక్ పట్టుకున్నాడు, సెకండ్ డబ్బులు పట్టుకున్నాడు, థర్డ్ టైం బుక్ పట్టుకున్నాడు అనమాట. ఇలా మళ్ళీ మళ్ళీ అన్నీ తీపిచ్చాను అనమాట వీడి చేత. మామూలు టాస్క్లు పెట్టలేదు పాపం ఆ రోజు నేనైతే వీడికి. ఇంకా చూడండి మళ్ళీ మనీ పట్టుకున్నాడు, మనీ పట్టుకున్నాడు. అంటే మనీ సంపాదిస్తాడనమాట, బాగా చదువుకుని బాగా మనీ సంపాదిస్తాడనమాట మా అబ్బాయి. చాలా సంతోషంగా ఉంది చూడండి, మనీతో ఎలా ఆడుకుంటున్నాడు, డబ్బులతో ఎలా ఆడుకుంటున్నాడు. నేను తీసేస్తుంటే మా వాళ్ళు తీకు తీకు అలా ఉంచు అన్నారు. ఇదిగోండి ఇలాగా మనోడు దాన్ని అటు ఇటు పీకుతున్నాడు. ఫస్ట్ టైం జూమ్ చేస్తూ నేను రికార్డ్ చేస్తున్నాను అనమాట వీడియో, నేనే తీస్తున్నాను వీడియో. ఇదిగోండి వాళ్ళ డాడీ వచ్చే దగ్గరికి ఇంకేసారి డబ్బులు తీసేసారనమాట. డబ్బులు తీసేసిన తర్వాత మనోడు చూడండి ఎక్కడికి వస్తున్నాడు. గోల్డ్ కూడా అదే చేతితో పట్టేసుకున్నాడు అనమాట. పట్టుకున్నాడు, అదిగోండి గోల్డ్ కూడా పట్టుకున్నాడు. ఇప్పుడు వెళ్తున్నాడు మళ్ళీ పసుపు కుంకుమ దగ్గరికి. పాకుండు ప్యాంటు చూసారా ఎంత ఫన్నీగా ఉందో, నాకైతే చాలా నవ్వు వచ్చింది. పాపం మా వాడికి ఎన్ని టాస్క్లు పెట్టానో ఒకే రోజునని బంతిపూతో ఆడుకుంటున్నాడు అనమాట. పాపం ఈ టాస్క్ అయిపోయాక బట్టలన్నీ ఇప్పేసి వెంటనే వాళ్ళ నాన్న ఉయ్యాల్లో వేసేసి పాలు పిచ్చేసి నా చేత పడుకోబెట్టేశారు. ప్యాంటు చూడండి. ఓకేనండి, వీడియో అయితే ఎండ్ అయిపోతుంది. మేమైతే ఇలా డెకరేట్ చేసాము, అది లాస్ట్లో తీసాను. నేను నా వీడియో కనుక నచ్చుతుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్ ఆదరించి చూడండి. ఓకేనండి, బాయ్ బాయ్ అండి. Thank you for your supporting. Thank you a lot.